రావాలి. ఇప్పుడు మనం చదువు చెప్తామన్నా చదువేమి లేదు. ఆఖరి పక్కన తమిళనాడు మనకన్నా బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కువ, మనకన్నా నైపుణ్యాలు వాళ్ళకి ఎక్కువ. కర్ణాటకలో మనకన్నా నైపుణ్యాలు ఎక్కువ. కానీ మన ఆంధ్రాలో తెలంగాణలో చదువు మీద అంత అశ్రద్ధ. అన్ని రకాల పా పార్టీలు వచ్చినాయి. కానీ మనం ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీతో ఇంజనీరింగ్ కాలేజీలతో దేశం ముందుకు పోదు. ప్రతి ఒక్కడు కింది స్థాయి పొలానికి వెళ్ళి నాటేసేవాడి దగ్గర నుంచి ప్రతివాడు చదువుకుంటేనే. ఇప్పుడు మన వాళ్ళు అంటుంటారు, కృష్ణా గుంటూరు జిల్లాలో పోతే మన వాడికి కలుపు వేయడం చేత, నాటేయడం చేత కాదండి, బెంగాల్ వాళ్ళు వేస్తే భలే పండుద్దండి అంటారు. అందుకని మనకు మనకు డెల్టా ఏరియాలకి బెంగాల్ నుంచి వస్తున్నారు కలుపు వేయడానికి. రైతులు బెంగాల్ వాళ్ళని తీసుకొచ్చి కలుపు వేయించుకుంటున్నారు. ఎందుకు వేయించుకుంటున్నారు? అక్కడ కలుపు, అక్కడ వామపక్ష ప్రభుత్వం వచ్చి ప్రతివాడికి భూమి ఇచ్చి, వాడు ఎకరా అరెకరా ఆ భూమిలో వాడు వరి పంట వేసుకోవడానికి వాడికి అవకాశం ఇచ్చి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అన్ని సౌకర్యాలు ఇచ్చి, ఆ రకంగా వ్యవసాయంలో పెద్ద ఎత్తున నైపుణ్యం అక్కడ పెంచారు. ఆ నైపుణ్యం ఇప్పుడు వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఇక్కడికి వచ్చి మనకు ఉపయోగపడుతుంది. దానికి కారణం చదువు. మన దేశంలో కాదు, అక్కడ చైనాలో ఆ రకంగా చదువుకున్నారు. ఇప్పుడు వియత్నాం మనకన్నా ముందుకు పోతుంది, అక్కడ చదువుకున్నారు. ఇది మనం చెప్పడం కాదు, అమర్త్య సేన్ గారు అని నోబెల్ ప్రైజ్ వచ్చిన ఆయన, ఏ దేశం అయితే అందరికీ చదువు బాగా మంచి చదువు, మంచి చదువు అంటే యూనివర్సిటీ చదువు అక్కర్లా, నైపుణ్యమైన చదువు, ఏది సంతకం చేసే చదువు కాదు. అటువంటి చదువు ఎవరికి ఏ దేశం అయితే ఆ దేశం ముందుకు పోద్ది. చైనా ఆ రకంగా వచ్చింది కాబట్టి చైనా ముందుకు పోయిందని చెప్పి చెప్పాడు. అలాగే అందరికీ ఆరోగ్యం, ఏ దేశం ముందుకు ఇస్తుందో, ఆరోగ్య సదుపాయాలు ఏ దేశం ముందుకు ఇస్తుందో ఆ దేశం ముందుకు పోతుందని చెప్పాడు. మనకు ఆరోగ్యం అనగానే గుండె తీసి గుండె పెట్టడం, కిడ్నీ తీసి కిడ్నీ పెట్టడం, ఇది కాదు ఆరోగ్యం అంటే. ఆరోగ్యం అంటే ప్రతివాడికి మంచినీళ్ళు, ప్రతివాడికి శుభ్రమైన పాయిఖానా, రోడ్లన్నీ ఉండడం, చెత్త చెదారం ఎత్తేయడం, వాటన్నిటికన్నా మించి మనకు భోజనం, మంచి భోజనం. ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ చూసినా కానీ మనకు చాలామందికి రక్తం లేని వాళ్ళం కనపడతాం, మాల్ న్యూట్రిషన్ ఉన్న వాళ్ళం కనపడతాం. మనం చాలామంది లావుగా కనపడుతున్నాం. లావుగా ఉంటే ఆరోగ్యమనేం కాదు. కాబట్టి మాల్ న్యూట్రిషన్ ఎందుకు కనపడుతుంది? మాల్ న్యూట్రిషన్ అంటే రక్తహీనత అంటాం. ఆడవాళ్ళు ఆసుపత్రికి వెళ్ళగానే డాక్టర్ చూసి నీకు రక్తహీనతమ్మా.